Hi friends, welcome to my channel. ఈరోజు మరో అప్డేట్తో మీకు ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏంటంటే jobcard గురించి ఒక మంచి అప్డేట్ అయితే మనకు వచ్చింది ఫ్రెండ్స్. ఉపాధి హామీ పథకం కింద ఒక బిగ్ అలర్ట్ అయితే మనకైతే వచ్చింది ఫ్రెండ్స్. అదేంటో మీకు నేను చెప్తాను ఫ్రెండ్స్. అలాగే ఉపాధి హామీ కింద కొత్త jobcard లేని వాళ్ళకు కూడా ఎలా చేసుకోవాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్ గురించి కూడా నేనైతే పూర్తిగా వివరిస్తాను ఫ్రెండ్స్. దాని గురించి వివరించబోతే ఈ సమాచారానికి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ క్లిక్ చేశారనుకోండి, మీకైతే రోజు నోటిఫికేషన్లో ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు వస్తాయి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి కూడా నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే వినగలిగితే మీకైతే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియోలో ఈ సమాచారానికి మనం పూర్తిగా ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఉపాధి హామీ పథకం కింద పని దినాలు వంద రోజులు అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ వంద రోజులైతే త్వరగా అయిపోతున్నాయని చాలామంది బాధపడుతున్నారు. చాలా రకాలుగా ప్రభుత్వాలు ఎన్నోసార్లు వినిపించుకోవడం జరిగింది. ఉపాధి హామీ పథకం కింద పని దినాలను పెంచమని అనేక రకాలుగా అనేక అర్జీలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ దానికి ఇంకా ఎట్లాంటి అప్డేట్ రాలేదనేసి చాలామంది బాధపడుతున్నారు ఫ్రెండ్స్. కానీ దాని గురించి ఇప్పుడు ఒక మనకి అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఆ అప్డేట్ అని చెప్తాను ఫ్రెండ్స్. ఉపాధి హామీ పథకం కింద వంద రోజులు పని దినాలని నూట యాభై రోజులుగా పెంచాలనేసి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కేంద్ర ప్రభుత్వానికి అయితే ఒక లేఖను పంపించడం జరిగింది ఫ్రెండ్స్. దానికి సంబంధించిన అప్డేట్ను కూడా ఆ లేఖను పూర్తిగా పరిశీలించి ఈ నూట వంద రోజులు ఉన్న పని దినాలని నూట యాభై రోజులుగా పెంప పెంచుతామనేసి కేంద్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా కూడా మనకి స్పందించడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఈ నూట యాభై రోజులు పని దినాలను పెంచితే మనకైతే మంచిదే జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వంద రోజులు పని దినాలు అనేది త్వరగా అయిపోతుంది కాబట్టి ఇంకొక యాభై రోజులు పని దినాలు పెంచితే బాగా పనిచేసుకోవచ్చు, ఈ పేదలకి మంచిగా ఉంటుందనేసి చాలామంది అనుకుంటున్నారు ఫ్రెండ్స్. అలాగే చా గత రెండు నెలల నుంచి ఉపాధి హామీ పథకాల కింద బకాయిలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ బకాయిలను కూడా మా త్వరగా ఆ ఉపాధి హామీ పథకం కింద పని దినాలని పనిచేసినటువంటి అమౌంట్ని కూడా రిలీజ్ చేయాలనేసి కేంద్ర ప్రభుత్వాన్ని మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇవ్వడం, లేఖను పంపించడం కూడా జరిగింది. దానికి కూడా సంబంధించిన అప్డేట్స్ అయితే వాళ్ళు ఒక సానుకూలంగా స్పందించారు. వచ్చే వారంలో దాని గురించి కూడా బడ్జెట్ పెం బడ్జెట్ని విడుదల చేస్తాము, ఇంకా రావాల్సిన బకాయిలని కూడా మేము త్వరలోనే విడుదల చేస్తామనేసి కేంద్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఈ ఏవైతే పెండింగ్ అయితే ఎన్ని వారాలు ఉన్నాయో అవి కూడా వచ్చే వారంలో అందరికీ అకౌంట్లోకి డబ్బులు పడడం అయితే జరుగుతుందనేసి ఒక సమాచారం అయితే మనకి చెప్పారు ఫ్రెండ్స్. దాని గురించి ఇప్పుడైతే మీకు నేను చెప్పాను ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఎవరికైతే jobcard పూర్తిగా లేని వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలంటే, మనం jobcard అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్ కూడా నేను చెప్తాను ఫ్రెండ్స్. jobcard కొత్తగా అప్లై చేసుకోవాలంటే కావాల్సింది ఆధార్ కార్డు కావాలి, రేషన్ కార్డు కావాలి, అలాగే అకౌంట్ బుక్ కూడా జెరాక్స్ కావాలి ఫ్రెండ్స్. ఈ మూడు తీసుకెళ్ళేసి మండల ఆఫీస్లో ఈ ఉపాధి హామీ ఆఫీస్కి వెళ్ళేసి అక్కడైనా మనం అప్లై చేసుకుంటే వాళ్ళు కూడా అప్డేట్ చేసి మనకు ఉపాధి హామీ కింద ఒక నెంబర్ అయితే ఇస్తారు, మన jobcard నెంబర్ ఇస్తారు ఫ్రెండ్స్. అలాగే కాకుండా మన పంచాయతీలో ఉన్నటువంటి ఉపాధి హామీ కింద ఫీల్డ్ అసిస్టెంట్ అనే అతని దగ్గర కూడా మన డాక్యుమెంట్స్ ఇచ్చిన అతని ద్వారా కూడా మనకి jobcard కొత్తగా అప్లై చేసి jobcard నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ రెండు దగ్గరలో మనం వీళ్ళ దగ్గర ద్వారా చేసుకోవచ్చు, నేరుగా మనం వెళ్ళైనా అక్కడైనా ఉపాధి హామీ ఆఫీసులో కానీ వెళ్ళి మనమైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే వెళ్ళలేని వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళలేని వాళ్ళు ఈ ఫీల్డ్ అసిస్టెంట్ దగ్గర ఇచ్చైనా చేయించుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ అయితే కంపల్సరీగా ఉండాలి. ఆ ఫోన్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే అప్పుడు కొత్తగా ఉపాధి హామీ జాబ్ కార్డుని జారీ చేసేటప్పుడు ఓటీపీ అయితే అడుగుతుంది ఫ్రెండ్స్. ఆ ఓటీపీ ద్వారానే మనకి jobcard అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మనం మన కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి Aadhaar card phone number link ఉండాలి. ఎందుకంటే వాళ్ళ పేర్లు అప్డేట్ చేసేటప్పుడు ఓటీపీ అయితే ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్. కాబట్టి ఈ ఉపాధి హామీ పథకం కింద jobcard పొందాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇవైతే పాటించండి friends. Aadhaar card phone number link చేసుకొని ఈ అకౌంట్ బుక్కు, అలాగే రేషన్ కార్డు, ఎవరైతే పేర్లు ఎక్కించాలనుకున్నారో వాళ్ళ ఆధార్ కార్డులు అన్ని తీసుకెళ్ళేసి ఉపాధి హామీ ఆఫీస్ ద్వారా చేసుకోవచ్చు. అలాగే మీ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ ద్వారా అయినా కూడా చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేసి నాకు సపోర్ట్గా నిలవండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. ఈ మ్యాటర్ ఏమన్నా తప్పులు ఏమంటే మన్నించండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మీ మహేష్.